కొప్పుల్లో గంగమ్మ పక్కన పార్వతి సక్కంగా నూరార శివుడో నేను మొక్కంగా తీరార శివుడో, సక్కంగా నూరార శివుడో నేను మొక్కంగా తీరార శివుడో. మన్ను నువ్వే నట మిన్ను నువ్వే నట నన్ను నడిపే నాగా నటరాజు నువ్వట.
సక్కంగా నూరార శివుడో నేను మొక్కంగా దిగిరార శివుడో, అన్నీ నువ్వే నట శివుడో, లోకమంతా నువ్వే నట శివుడో.
ఎండి కొండల వాడ ఏలే.
ఓం నిఖిలేశ్వర హర ఓం జీవేశ్వరేశ్వర కనరారా ఓం మంత్రేశ్వర స్వర.
శివరాత్రి ఉత్సవం సందర్భంగా మహేశ్వర మండలంలో మహేశ్వర గ్రామంలోని శివగంగ రాజరాజేశ్వరి రాజరాజేశ్వరి దేవస్థానంలో ఈరోజు ఉదయం పన్నెండు గంటల నుంచి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి వారి మొక్కులు తీర్చుకుంటూ ఉన్నారు. ఇప్పటి వరకు యాభై వేల నుండి లక్ష లోపల దర్శనం చేసుకున్నారు. మరి ఇప్పుడు కూడా ఇంకా అధిక సంఖ్యలో ఇంకా లై క్యూ లైన్లో ఉన్నారు. మరి వలా వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా దేవస్థానం కమిటీ పర్యవేక్షణలో నడుస్తుంది. మరి ఈ పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో కూడా వారు పర్యవేక్షణలో జరుగుతూ ఉన్నది. మరి భక్తులకు ఈ దేవాలయానికి వచ్చే భక్తులకు కోరికలు తీర్చుకునే మహిమ ఇక్కడ దేవస్థానంలో ఉన్నది. మరి నీటి సౌకర్యము, అన్న ప్రసాదము, వైద్య సదుపాయము, వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తూ ఉన్నాం. మరి ఈ గుడి ఎంతో మహిమగల దేవాలయం కాబట్టి మరి పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం కూడా భక్తులు అధిక సంఖ్యలో విచ్చేస్తున్నారు. ఇంకా ఉదయం పన్నెండు గంటల నుంచి ఇప్పటి వరకు కూడా క్యూ లైను తగ్గడం లేదు. మరి ఇంత మహిమ గల దేవాలయాన్ని దర్శించడం అనేది మన పూర్వజన్మ సుకృతంగా భావించాలి. మరి ఈ దేవాలయంలో పరమశివుని ఎంతో అద్భుతంగా ఉంటుంది కాబట్టి ఇంత భక్తులు అధిక సంఖ్యలో విచ్చేస్తున్నారని మేము కో అనుకుంటుకొని వెళ్తూ ఉన్నారు. వారి కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా మేము పర్యవేక్షణలో చూస్తున్నాం.
శివగంగ రాజరాజేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు అనేక జనవాహిని వచ్చారు. ఇక్కడ ఇక్కడ మన బందోబస్తు కూడా చాలా మంచిగా చేశారు. అలాగే మా యొక్క చైర్మన్ గారు ఆల్లే కుమార్ గారు కూడా చాలా మంచి రాత్రి నుంచి పండుకోకుండా ఇప్పటి వరకు కూడా కంటిన్యూగా ప్రతి ఎక్కడ కూడా ఏం క్షుణ్ణంగా ప్రాబ్లం రాకుండా చూసుకుంటున్నారు. మరి వచ్చిన భక్తులకు అందరూ కూడా సంశయం పాటించి కొద్దిగా లేట్ అవుతున్నది అయినా కానీ దర్శనం చేసుకొని వెళ్ళాలని మా యొక్క మనవి.
భాగంగా ఈరోజు శివరాత్రి సందర్భంగా ఒక ఒక పొద్దులు నడుస్తున్నాయి, అంత ప్రశాంతంగా నడుస్తుంది. అప్పుడంటే ఆ సౌకర్యాలు అప్పుడు వేరుండే, అప్పుడు అంత పైసా అంత అది లేకుండే. అప్పటి సౌకర్యాలు వేరు, ఇప్పటి సౌకర్యాలు వేరు. అప్పుడు కూడా మంచిగానే ఉండే, ఇప్పుడు ఇంకా డెవలప్ అయింది, మంచిగా నడుస్తుంది.